Hi cinema lovers, ఈరోజు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన హారర్ థ్రిల్లర్ అయిన కిష్కిందపురి సినిమాపై నా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పడానికి వచ్చాను. ఈ మధ్యకాలంలో మన తెలుగులో వచ్చిన బెస్ట్ హారర్ సినిమా అని నా అభిప్రాయం. ముఖ్యంగా మాట్లాడాలంటే ఈ కథను రాసుకున్న విధానం, కథలో వచ్చే బలమైన బ్యాక్ స్టోరీ చాలా బాగున్నాయి. సినిమాకి కావాల్సిన సెట్ డిజైన్ బాగుంది. సాంగ్స్, బీజిఎం బాగున్నాయి. ప్రతి యాక్టర్ బాగా నటించారు. ముఖ్యంగా బ్యాక్ స్టోరీలో వచ్చే శాండీ మాస్టర్ నుండి ఈ నటన ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రస్తుతం ఈ సినిమా జీ5లో స్ట్రీమ్ అవుతోంది. ఈ సినిమాని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి ఖచ్చితంగా చూడమని సజెస్ట్ చేస్తున్నాను. ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ 4 అవుట్ ఆఫ్ 5కి చేరుకున్నాయి మావా. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. GOKULL VIBES అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందించండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.